చేస్తున్నాను మనోళ్ళు అయితే. కట్టెలు ఇరిసినట్టు ఇడతాను పట్ట పట్ట పట్ట.
సాధించినాం దీన్ని. తవ్వి తవ్వి జబ్బలని పోయింది.
హలో మామలు అందరు నమస్కారం, అంత మంచిదేనా? ఇగో
పోతాను.
ఎండ్రకాయలకు పోతానమ్మా ఇప్పుడే.
పెద్ద పెద్ద కాలెండ్రకాయలు, చిన్నవి కావు మళ్ళీ అసలే అవి.
మీకు ముందు చూపెడతాను చూడు రే ఎంత పెద్దగా ఉంటాయో.
ఇప్పుడు అదే కాలువ, నడి కాలువ.
ఇగో ఇది నడిం కాలువ అంటారు మా ఊర్లో.
ఇక్కడ నుంచి ఎంత ఒక 2-3 కిలోమీటర్లు ఉంటుంది. పెద్దర్రా పెద్దర్రా రాకపోతాం.
పెద్దర్ర దాకా పోదాం, అక్కడ ఇంకా చేపలు ఉంటాయి,
ఏముంటాయి పట్టుకరా.
అవి ఉంటాయి పట్టుకొచ్చాయి ఇక. ముంగట ఒకటైనా మా రాదన్న ట్రాక్టర్ యూనియన్ లీడర్. ఇక ఆయన మించి లేరు ఇక, అంతే. ఆయన సీనియర్ అన్నట్టు ఈయన.
చూపెట్టు, మంచిగా చూపెట్టు.
ఇగో అన్న ఒకసారి ఇటుడే. ఈయన ఇక డ్రైవింగ్ చేస్తే మొత్తం ఇక గుద్ద వాళ్ళు ఉంటుంది, తింపి తింపి కొడతాడు.
మొత్తం తిప్పి తిప్పి కొట్టు.
ఈయనకంటే ఈయన జేసీ నడుపుతాడు, అన్ని నడుపుతాడు అన్న. మనోనికి ట్రాక్టర్ ఫీల్డ్ కానీ మోటార్ ఫీల్డ్ కానీ మొత్తం తెలుసు అన్నట్టు. అట్లా కాలువనైతే మంచిగా క్లీన్ చేసిర్రు మామ. కాలువ కాడికి వచ్చినాం.
ఉండాలి.
ఇగో రాజనన్న అయితే మురుకులు ఉన్నాయి అంటాడు.
పప్ప.
ఇగో ఇదే మా కాలువ. ఇది ఇటు ఉండకపోవు, మొన్న మొత్తం జిబ్బు జిబ్బు ఉండే. అయితే వీళ్ళు నీళ్ళు పోవాలని ఏం చేసిర్రు అంటే జేసీ పెట్టి మొత్తం మంచిగా క్లీన్ చేసిర్రు. ఇట్లా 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 అయితే సాఫ్గా పోతాయి అన్నట్టు నీళ్ళు.
ఫోటోలు వీడియోలు
హలో మామ, ఇగో ఇక్కడ అయితే ఉన్నది. మనోడు చేతి పెడతాను చూడు చూడు మామ, జరుగుది.
దగ్గర.
మనోళ్ళు అయితే తాగుతారు.
గుత్త గింతున్నాయి, గింత పెద్ద ఎందుకు? ఆ రెండు పొక్కలు అంటున్నాయి కదా దానికి చూడు.
ఇవి రిసిపింగ్ ఫస్ట్ అడ్వెంచర్ మామ. ఇట్లా అయితే ఎవ్వలేరు. ఈ అన్నకి ఎంత ధైర్యం తెలుసా, గుద్దల పొక్కల చేతి పెడతాను చూడరు చూడరు మా, పొక్కల చేతి పెడతాను సీదా మోసేది దాకా వేగింది.
కనబడ్డదా?
అందులో ఉన్నదని చెప్పిండు మామ. తాకిందట చెయ్యికి అయితే తాకిందట మామ. మనోడు చూడు చేతి పెడతాడు.
మెల్ల కొడుతుంది. పట్టినావా?
మనడు మా చెయ్యి ఎట్లా పెట్టిండు?
కొరుకుతుందా? అంగిప్పు మరి సపరేట్ అంగితో పెట్టుకొని లేని ఒకటి. బకెట బకెట పట్టుదే.
బకెటా?
మరి అరే చేతి పట్టి, చేతి పట్టి.
పట్టిందిగో.
చేతి పట్టింది మామ, మామ చేతి పట్టింది చూడుర్రి.
తీయనా నేను?
చేతికి
కొరికింది.
కొరికింది మా.
బాగా ఉరుకుతారా?
ఇష్టపడదాం ఇష్టపడదాం దాన్ని.
ఇచ్చి పెడతావా? బకెట్లు ఎత్తావా?
ఏ ఏలు.
ఏ ఏ రక్తం పోతుంది మరి నీ
ఇప్పుడు
పెడతా అదే.
అట్లా ఉంచాలి ఇక కొరికినా కూడా.
ఆ లంజపోకు ఇది ఏలు పట్టింది, ఇడిచిపెడతలేదు మామ.
ఇప్పుడు దాన్ని గెలికితే అది కట్ చేస్తుంది ఇది.
మామ్స్ ఎట్లా ఉరుచుకుంటున్నావు మామ్స్?
గిత్త కొరికింది. ఇంకో అది ఇట్లా ఇట్లా వెళ్తుంది అది కొరికితే.
ఏ దాన్ని బయటకు తీసినాక ఒక కొట్టు కొడతాం లంజపోకుది. దే ఇడిచిపెడదాం ఏం కాదు.
రావట్లేదు ఇప్పుడు.
అబ్బో కొండిరా ఆడికి సుల్లేమా ఇడిచిపడదాం ఆడికి.
అది కొరికిందంటే
మామ్స్ ఇడిచిపారదెంగిండు చూడురి
కడుగు నీళ్ళ కాదు ఫోటోలు దిగే.
చూడురు మామ. ఇగో కొండి ఏలు పట్టింది మామది చూడుర్రి. ఈ కొండి చూడుర్రి ఒక్కసారి.
ఏది ఏడ కొరికింది? ఇంకా రక్తం వెళ్ళలేగా. ఇంకా ఇది పెద్దదైతే కొరికి వారదెంగు.
అబ్బో లంజపో ఇగో కొండి రదెంగిండు మామ. అయ్యో చూడుర్రి చూడు రెండు ఎట్లున్నది గుదాలు ఉన్నది పెద్ద
ఇంకా ఇంకా పానం ఉంటుంది వీటికి కొంచెం అంత ఉంటుంది ఇక.
గడపర వేసినావు, గడపర వేసినావు.
ఉన్నాయి గడపర. ఇగో
ఇదిగో బకెట్ వస్తాయి.
మా. ఇక నేనైతే బకెట్ తీసుకోబోతున్నా, ఎందుకైనా మంచిదాన్ని ఒక నీళ్ళ బాటిల్ వేసుకున్నాం అట్లా.
ఇది మండుతుంది కావచ్చా?
ఏ మీకైతే ఎక్కదు కదా, అమ్మ భయం అవుతుంది.
ఏ మీదికి ఎక్కది, మీదికి ఎక్కది అది.
అబ్బో ఇళ్ళకైతే వేసిన మా చూడుర్రి. ఇది చూడరు మామ ఎంత పెద్దగా ఉన్నదో, ఒట్టకాయలు పడుతుంది లేకపోతే. ఎక్కుతుంది బే ఇది.
అమ్మతో దీని కాలు ఇరుతుంది, ఇటు పట్టుకో.
చూడురు మామ, మనోడైతే కాళ్ళు ఇరుతాడు అంటాడు
దీని కాలు
ఘోరం కొడుతున్నారు.
మండుతుందా?
మామ. వెళ్ళి మండుతుంది అట చూడుర్రి ఒకసారి ఎట్లున్నావు. ఇగో ఈడ కొరికిండు. ఇగో ఓ
సుత్తే.
ఇగో మన కాళ్ళు తీరు తెంగుతుండు మరి, ఎందుకంటే బకెట్ ఎక్కుతుంది మళ్ళీ అది.
మొత్తం కాలు తెరిచి వారదేం, లేకపోతే బకెట్ ఎక్కుతుంది. నాకు ఉత్త పడుతుంది పొక్కలు పెట్టు.
ఇట్లా ఎవరు పెట్టరు మామ, మనోడైతే ధైర్యం చేసి పెట్టిండు.
నీళ్ళు.
బాటిల్ కూడా అనలే, అంత నీసు వాసన వస్తుంది కావచ్చు, నీసు వాసన వస్తుంది కావచ్చు.
ఈ కాలు వెంబడి పోదామా? గడ్డ ఎక్కువ.
అది అల్లొటి అయితే కనబడ్డాట మామ.
నీళ్ళు అప్పుడు
ఏ అమ్మతోడే
ఏంటిది మామ?
కానీ ఎందుకేమంటుంది ఈ కాలువలు చూడు.
ఎందుకని నా కాళ్ళకి కట్టి.
ఊరి నీ అవ్వ, ఇగో కాళ్ళ కిందకి వచ్చిందాట చూడురు మామ.
పోతాడు ఎట్లా మరి ఇప్పుడు అటు
పిచ్చలు ప్యాక్ అవుతున్నాయి నాకు.
కాళ్ళ కింద తాకింది నీ
ఇదైతే అడ్వెంచర్ అని చెప్పుకోవచ్చు. ఇగో చూడుర్రి ఎట్లా చేతి పెడుతుండో, సిల్లి అని పెడుతుండు.
దొరికిందా? ఎగిట్రా ఒకసారి, ఎగిట్రా.
మరి చేపలు లేకపోతే ఆడికెళ్ళి మనం ఒక 2 కిలోమీటర్లు వచ్చినామా?
వచ్చిన బాగా దూరం వచ్చిన
2 కిలోమీటర్లు వచ్చినందుకైనా మనకు న్యాయం జరగాలి మమ్స్.
న్యాయం కొట్లాడాలి, ఎందుకు
కొట్లాడాలి ఎందుకాలతోని.
కొట్లాడాలి.
మనోడైతే అడ్వెంచర్ చేస్తుండు చూడు, తప్పుడే తాగుతుండు.
ఇప్పుడు దీంట్లో ఏమున్నాయి తెలియదు, ఏం పాములు పడతాయి తెలియదు.
ఇగో ఇది చూడు మా ఎట్లున్నదో, కాదా గుద్దవాళ్ళు ఉన్నది, పెద్దగా ఉన్నది, మా మొత్తం వాటరే ఉన్నాయి. 2 కిలోమీటర్లు నడిచి వచ్చినాం ఆడికెళ్ళి ఇడికి. పిచ్చల పొట్టి ఏం దొరకకపోతే ఇజ్జ పోతుంది ఇంటికాడ.
ఇంకా పిచ్చల పొట్ట అనకు పోయినాయి అవ బూతులు పాడు. ఒక 4-5 దిక్కులు వేసుకుంటే పొక్కలు.
అంటే 2 దిక్కులు ఉంటాయి పారిపోనీకి. లేదట ఉన్నదా
ఇప్పుడు
మనోనికి తాకితేనే
అబ్బా ఇవి ఏంటివి ఇవి ముట్లు నీ అవ్వరే తాడి ముందర వస్తుంది అవ్వ నాకు ఎందుకలా ఉత్సవాడతా
తాటి మీద నీళ్ళలో ఏముండదు ఏర్పడదు అమ్మ, అందుకనే భయం అవుతుంది అట్లా.
చూడు. కొన్ని అది ఎంతున్నా అంత పెట్టినావా?
ఒక్కసారి చేతికి తాకితే మనం దాన్ని,
ఎంతున్నా అంత పెట్టినావా?
మనకు ఒక్కసారి చేతికి తాకితే ఏర్పడుతుంది. ట్రై చేస్తున్నాం మన వాళ్ళు అయితే దొరకలేదని ఆడికెళ్ళి మెల్ల వీడికి వచ్చిర్రు మా. ఇటంతా కంపు ఉన్నది, భయం అవుతుంది మొత్తం. ఆడ కూడా వాటి పొక్కలేమా, ఏం లేవు. మెల్ల ములులు ఉంటాయి.
మరి ఇది ఎటు?
ఏ రాజు మాంస్ మెల్ల ములులు ఉంటాయి.
నీళ్ళ పోతాయి నీళ్ళు.
ఈ ఎరుపుకు తాగత్తలేదు. ఏ మట్టితో నీళ్ళు లేచావు మరి ఆయన అమ్మ ఓటకెళ్ళి అనుకుతే మరి నాకు
పెద్ద
తవి తవి ఆశ కసిన మనమే ఇప్పుడే. మాంస్ ఇటు చూడరు మాంస్, ఒకసారి గిట్లా గిడి పెట్టు, గిడి పెట్టు ఒకసారి. గిడి చూడరు మా ఎట్లున్నది, ఎంత పెద్దగా ఉన్నదో.
నేను పట్టుకుంటా. ఏమన్నా
మా ఇది చూడరు ఎంత పెద్దగా ఉన్నదో.
కుల్లల షర్ట్ వల్ల మొగది ఆడిదా చూడు, మొగది కింగ్ అది.
కొండలు అయితే తెంగిండు మొత్తం. కింగ్ మేకర్
పెద్దలే
పెద్దగా ఉన్నది.
అది ఇటు కింద అది
నేను పక్క
బాగా లోతు పోలే ఇది.
ఎట్లా వద్దా చూడు, పట్ట పట్టిరు.
ఇంకా రెండు రాదు, రెండు
మొత్తానికైతే అది సాధించినాం.
ఎక్కడ
ముందరికైతే పోతున్నాం, ముందరికి సాగుతున్నాం.
కానీ ఇప్పుడు మాత్రం ఈ గుద్దాల టేస్ట్ ఉంటాయి. చూడు, దాని చింతపులుసు పోసుకొని అంటుకుంటారు ఈ సీజన్లో. ఏకదం ఉంటుంది కూర.
అవు, నాకు ఒక డౌట్, ఈ మొత్తం షిప్పలు తీస్తే ఏముంటుంది అలా?
దాంట్లో తెల్లది గిల్లు వెళ్తుంది గువ్వం.
వెళ్ళవే చూపెట్టు.
ఇక గిల్లు వెళ్తుంది ఇక గువ్వం.
నీ అవ్వ కొండి చూసినావు ఎట్లున్నదో.
తెల్లది ఉంటుంది ఇల్లు, అది గుద్దాల టేస్ట్ ఉంటుంది. అల్లుని వీళ్ళ వెళ్తుంది తెల్లది.
అవునా?
ఇట్లా పెట్టి ఇట్లా గుంజితే
గైర్ల కాడ ఎర్ర పక్క కూడా పెద్దరావు.
ఓ పెద్దది గిల్ల గీ పొక్కల్నే.
అలాగే చూద్దాం ఒకసారి ట్రై చేద్దాం.
దొరుకుతుందంటవా? దాపు
ఒక్క చిన్న ఉంటే ఏం కాదు.
పొక్క చిన్న కాదు కానీ
కానీ ఇటు పక్క పంటే వస్తుంది కదా మట్టి. అట్లనే పో, మెల్లగా
పెద్ద ఉండదు అది.
పెద్ద ఉన్నమా.
మెల్లగా.
ఆయన ఊరాకుండా ఉండాలి, అన్నీ ఆగాలి, అది గుద్దవాళ్ళు ఉంటుంది.
కిందికి వెళ్ళి పెడతావు చేతు, మీదకి వెళ్ళి పెడతావు? కిందికి వెళ్ళి పెట్టు ఒకసారి.
మామనైతే నతుకుతాను మెల్లమెల్లగా. అది ఇంకా అన్నీ ఉన్నది.
ఏంది తప్ప కిందికి మరి?
నీళ్ళు ఉన్నాయి కదా, నీళ్ళు నాకు రాదు.
ఏర్లు ఉన్నాయి, ఏర్లు ఉంటాయి. నువ్వు ఎటు ఇటు పెట్టరా. ఏమంటారు?
చూడు మీకు కనబడుతుందా? ఇది చిన్న ఎండ్రకాయ, మనకు చిన్న అద్దు పెద్దవి కావాలి. ఏమో ఒకసారి చూద్దాం. అవి ఎట్లా ఉరికిందో చూసి రామా. చిన్నది చిన్నది ఉన్నది ఇలా.
ఇగో అసలు ఎండ్రకాయలు ఇగో ఇల్లు ఉంటాయేమో. ఇది పెద్దొర్రా అంటే మనకు బాగా నీళ్ళు వస్తున్నాయి కాబట్టి ఇక మనకి ఆ పొక్కలు అనేది మొత్తం మూసుకుపోయినాయి, కనబడుతున్నాయి ఎండ్రకాయలు. ఇంకో మన ముంగడికి పోదాం, ఇంకొక ఇట్లా చక్కగా పోదాం, ఇంకో కాలు ఉన్నది.
చాలా సేపు ప్రయాణం చేశాక చివరికి ఇక్కడ దొరికింది.
సాగులు.
ఇక్కడ కనబడ్డది. ఇక మనోళ్ళు అయితే పోతారు వీడికి. ఏమైంది రాజమా?
తెలుసుకుంటాయి.
మెల్లగా అలా పడే రాజమా. కొండిది పెట్టు మా, కొండిది పెట్టు.
దీనికి ఇంకా బలం ఉంటుంది. ఇట్లా కొరుకుతుంది, దీంట్లో వారదింగిన అనుకో ఇట్లా కట్ అవుతుంది. దాని మీద పడవచ్చు గడ్డపర గుద్ద మీద. ఇంక ఈ కాళ్ళు సాపు ఉంటుంది, ఆ గుద్దాలు దొరుకుతాయి. ఏరు కింద ఉంది అది, అది ఏర్లను పట్టుకొని ఉంటుంది గట్టిగా.
చిన్నది కారా?
ఆ?
చిన్నది కాదు.
నీ.
ఏ చిన్న ఎందుకే ధైర్యం ఉంటుంది చూడు. చిన్నగా పెద్దది. అయ్యో, కొండ ఇరిగిందా? ఉన్నదా కొండన్నా?
ఉన్నది కాదు.
మొత్తానికి సాధించినాం దీన్ని. తవ్వి తవ్వి ఇగో జబ్బలని విని పోయింది.
ఓ, అంత ఉంటుంది కావచ్చు అది కూడా, నాకు తెలిసి ఎక్కువ ఉంటుందా?
దీనిలో ఉన్నాయి కానీ
దానిలో.
అయిపోయింది ఆ పట్టు అయితే. ఎండ్రకాయలు ఇగో మొత్తం ఎన్ని ఆరా? మొత్తం ఆరు దొరికినాయి. అంటే ఇంకా దొరుకుతాయి కానీ ఇక మాకు టైం అవుతుంది, చీకటి అవుతుంది. ఇంకా ఆ కాలువ మొత్తం తిరగలే. ఆ కాలువ తిరిగితే ఇంకా గుద్దాలు దొరుకుతాయి కానీ ఇక మాకు టైం అవుతుంది. ఓకే రైట్ మా, మరి మళ్ళీ కొత్త పెడతాను కలుసుకుందాం మనం. చెప్పు బాయ్ చెప్పు, మన ఇట్టే బాయ్ చెప్పు.